భారత్ మాతా కీ జై! శ్రీరామ్ జై! శ్రీరామ్! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! అందరికీ జై శ్రీరామ్. ఈరోజు కోటగిరి మండల బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో గత వారం రోజుల నుంచి జరిగిన జరిగినటువంటి ఎలక్షన్స్, ఒకటి టీచర్ ఎమ్మెల్సీ ఎలక్షన్లో కొమరయ్య గారు, రెండోది గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్ అంజిరెడ్డి గారు గెలవడం జరిగింది. కోటగిరి మండల బీజేపీ పార్టీ తరఫున ఫస్ట్ ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులకు, ఇక్కడ ఉన్నటువంటి ప్రైవేట్ టీచర్స్ కి కోటగిరి మండల పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ, గ్రాడ్యుయేట్ ఓటర్లకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ వారందరికీ మా తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఇక ఇది వదిలిపెడితే ఇప్పుడు ఏదైతే ఉందో కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి పాలన, ఈ పాలనలో ప్రజలందరూ బాగా విసిగిపోయి ఉన్నారు. ఏ విధంగా అయితే ఎలక్షన్లలో హామీలు ఇచ్చిర్రో ఆ హామీలన్నింటినీ తూచా తప్పకుండా నెరవేర్చాలని చెప్పేసి కోటగిరి మండల బీజేపీ పార్టీ తరఫున మేము కోరుకుంటున్నాం. రైతులకు రైతు బంధు ఇవ్వలేదు, నిరుద్యోగ నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇవ్వలే, మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వలేదు. ఈ రోజు పరిస్థితి ఎలా ఉందంటే విచ్చలవిడిగా ఇసుక రవాణా, మొరం రవాణా కాంగ్రెస్ నాయకులు దోచుకుంటారు కానీ ప్రజలను వదిలేసి ఈ రోజు వాళ్ళు స్వలాభం కోసం పనిచేస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు మేము ఒకటే కోరుకుంటున్నాం, గ్రాడ్యుయేట్ ఓటర్లను కూడా ఐదు వందలు వెయ్యి రూపాయలు ఇచ్చి కొనాలని చూస్తున్నారు. ఆ గ్రాడ్యుయేట్ ఓటర్లు ఈ రోజు కాంగ్రెస్ నాయకుల ముఖం మీద కొట్టినట్టు మీరు ఎన్ని పైసలన్నా ఖర్చు పెట్టినా మేము మాత్రం భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారికి ఓటేస్తాం, భారతీయ జనతా పార్టీని గెలిపిస్తామని చెప్పి ఈ రోజు రెండు ఎమ్మెల్సీలు కూడా బీజేపీ గెలవడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఆత్మవిమర్శ చేసుకోవాలా, మీరు మీ నాయకులకు చెప్పాలా, మనం ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చాలా, లేదు అంటే రేపు రాబోయే రోజుల్లో లోకల్ ఎలక్షన్స్ ఉన్నాయి. ఎమ్మెల్సీ ఎలక్షన్ల కాంగ్రెస్ కి ఏ గతి అయితే పట్టిందో రేపు లోకల్ ఎలక్షన్లో కూడా అదే గతి పడుతుంది. మీకు ఓటు అడిగే నైతిక హక్కు లేదు.
మొ- మొట్టమొదటిది ఏంటంటే ఇప్పుడు ఏవైతే ఎలక్షన్ జరిగినాయో రెండు కూడా టీచర్ ఎలక్షన్, గ్రాడ్యుయేట్ ఎలక్షన్. మన దురదృష్టం ఏంది అంటే తెలంగాణ రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రి లేడు. విద్యాశాఖ మంత్రి లేని రాష్ట్రం దేశంలో ఏదైనా ఉన్నాయంటే అది తెలంగాణ రాష్ట్రం. హోంశాఖ ము- మంత్రి లేని రాష్ట్రం ఏదైనా ఉన్నాయంటే అది తెలంగాణ రాష్ట్రం. ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు కానీ రాష్ట్ర నాయకులు కానీ ప్రతి ఒక్కరికి చెప్తున్నాం, ఫస్ట్ మీరు పాలన ఏ విధంగా పరిపాలించాలో నేర్చుకోండి. గత ప్రభుత్వాలు ప్రజలను మోసం చేసినాయి. ఇప్పుడు మీరొచ్చి కూడా అంతో ఇంతో మీరు న్యాయం చేస్తారని ప్రజలు మిమ్మల్ని గెలిపిస్తే మీరు వాళ్ళు దోచుకున్న దానికన్నా ఎక్కువ దోచుకుంటున్నారు. ప్రజలని నట్టేట ముంచుతున్నారు. ఈ రోజు పొలాలు ఎండిపోతున్నాయి, పంటలు ఎండిపోతున్నాయి, పట్టించుకునే నాయకులు లేరు.